Hi hello friends, welcome to Mr harvester Guru YouTube channel. ఈరోజు వచ్చేసి మన బండి వర్క్ అయితే స్టార్ట్ అయింది. మన బండి Full repair చేపిస్తున్నాం. పీటర్ బాక్స్ అయితే మొత్తం కటర్ బార్క నుంచి బయట పెట్టేసిర్రు. మొత్తం బండికి అందరూ ఒక 5-6 మెంబర్స్ అందరూ వెనుకొకరు ముందరొకరు అందరూ అయితే వర్క్ అయితే స్టార్ట్ చేసిర్రు. మొత్తం సామాన్ వెళ్ళపడం మొత్తం చెక్ చేస్తుండ్రు. చూడండి ఫ్రెండ్స్.
మన బండికి కటర్ బార్ వర్క్ అయితే స్టార్ట్ చేసిర్రు. ఫస్ట్ అయితే కటర్ బార్కు మెయిన్కి వచ్చేసి కుప్పిల వర్క్ ఉంది. కుప్పిలు వచ్చేసి బాగా అరిగిపోయినాయి కాబట్టి వాటికి చిన్న చిన్న యాంగులర్ ముక్కలు పెట్టి వెల్డింగ్ కొట్టమని అయితే చెప్పేసిన. తర్వాత నెక్స్ట్ రీల్కి వచ్చేసి అవతల టూ సైడ్స్ రెండు బుషులు, రబ్బర్ బుషులు ఉంటాయి కదా, అవి అయితే బుషులు పోయినాయి. అండ్ వీటికి చూడండి ఫ్రెండ్స్, వెల్డింగ్ కొడుతున్నాడు మన చిన్న చిన్న పట్టీలు పెట్టి. ఇలా చేయడం వల్ల తొందరగా అరిగిపోవన్నమాట. కొత్త చేసినా కానీ మాటి మాటికి అరిగిపోతున్నాయి ఇవి మన డస్మిష్ బండ్లకు ఎందుకో. ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే స్టవకర్లు గ్రీసింగ్ చేయడానికి, స్టవకర్లు కొన్ని తీయడానికి అయితే మనం డోర్ ఇక్కడే మన వలసమాని మిషన్లకు కూడా మాడిఫై అయితే చేస్తుర్రు. చైన్ సిస్టమ్, గడ్రం సిస్టమ్ మన ఇప్పుడు న్యూ మోడల్ వచ్చినాయి కాబట్టి న్యూ మోడల్ లాగా బుష్ అయితే ఎక్కుతలేదు కాబట్టి అతను మంచిగా ట్రై చేస్తుండు. వన్ సైడ్ అయితే బుష్ అయితే వేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకా ఇతనే మెయిన్ మెకానిక్ చుక్క బై చుక్క చుక్క అంటారు అందరూ. అండ్ అతని తర్వాత మంచి అయితే ఇప్పుడు ఈ వెల్డింగ్ కొట్టి అతను కూడా మంచి వర్క్ అయితే చాలా స్పీడ్ చేస్తుండు. మంచి మెకానిక్ ఉన్నాడు ఇతను కూడా. ఇతనేమో చుక్క వాళ్ళ తమ్ముడు, మొత్తం మాడిఫై చేస్తుండు ఈ వలసమని మిషన్ అయితే. ఈ దీనికి పీటర్ బాక్స్ సిస్టమ్, ఈ గడ్రం సిస్టమ్ అయితే చేస్తుండు వలసమని మిషన్లకు. ఇలా చేయడం వల్ల లేబర్స్ అయితే తక్కువ ఉంటే కూడా మనం వేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ విత్ హ్యాండ్తో చేస్తుర్రు అనమాట వలసమైన మిషన్లకు మాడిఫై అనేది. ఇంకా టూ సైడ్స్ అయితే ఇతను బుషులు అయితే ఎక్కించిన తర్వాత ఫిట్టింగ్ అయితే చేస్తుండు ఫ్రెండ్స్. ఇక్కడ వర్క్ వచ్చేసి ఎవరి పని వాళ్ళదే అన్నమాట. ఒకరు మన డ్రమ్కి వచ్చేసి వెల్డింగ్ చేసేటోళ్ళు వెల్డింగ్ చేస్తుర్రు, అటు బుషులు చేసేటోళ్ళు బుష్ చేస్తుండ్రు, అతను మాడిఫై చేసేది మాడిఫై చేస్తుండు. ఎవరి వర్క్ వాళ్ళదే అన్నమాట. ఒక్కసారి వర్క్కు తగిలినారంటే మళ్ళీ ఒక రెస్ట్ వచ్చేంత వరకు కంటిన్యూగా చేస్తూనే ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఈ సైడు క్రాస్ ఉన్నాయి కదా, అవన్నీ కొన్ని బెండ్ అయినట్లున్నాయి, వాటిని సీదా అయితే చేస్తుండు. మొత్తానికైతే కటర్ బార్ అయితే మొత్తానికి మంచిగా చేస్తుండు. ఇటు సైడు ఇతను గ్రైండింగ్ చేస్తుండు కదా, అవి మన ఉరాల సైడు కోసేటప్పుడు అవి లేకపోతే సైడ్కు ఏమంటారో నాకు తెలియదు, సైడ్ పట్టీలు అంటాం మనము కటర్ బార్కి.
అవి లేకపోతే మనకు రీల్ అనేది టూ సైడ్ లేకపోతే జామ్ అవుతుంది అనమాట. అవి పాత మోడల్ ఉండే, మనం ఇప్పుడైతే మంచి యాంగ్లర్లు పెట్టి వి షేప్ ఆకారంలో మంచి యాంగ్లర్లు పెట్టి చేపిస్తున్నాము గట్టిగా ఉండడానికి. ఎందుకంటే అవి ఉండడం వల్ల మనకు ఇక్కడ నార్మల్గా చూసుకోకుండా వరాలకు కానీ సైడ్కు రాళ్ళు కానీ తాకినప్పుడు అవి సన్నం ఉండే ఇంతకుముందు, అవి ఖరాబ్ అవుతుండే అనమాట. అంటే వంగిపోతుండే, మధ్యలో మధ్యలో ఇరిగిపోతుండే.
ఇది
Second day friends, second day వచ్చేసి మనం మార్నింగ్ వచ్చేసే వరకు వాళ్ళు బండి మొత్తం బ్లోర్ మొత్తం సెట్ చేస్తారు. అంటే మన స్టాండ్ అయితే తీసేసి పక్కకెట్టిర్రు. అండ్ స్టవకర్ల గ్రీసింగ్ చేసిర్రు వచ్చేంత వరకు మొత్తం. ఇంకా ముందర వచ్చేసి ఇక్కడ బేరింగ్ అయితే ఎలివేటర్ రెండు బేరింగ్లు అయితే తీసేయమని చెప్పిన కాబట్టి అవి కూడా తీసేసి కొత్త చేస్తారు. అండ్ మొత్తం బ్లోర్ మొత్తం బయటికి ఇప్పేసిర్రు. ఇప్పేసి ఇక మొత్తానికైతే వెల్డింగ్ గిల్డింగ్ ఉండే అంటే వర్క్ చాలా ఉంది అనమాట ఈ బ్లోర్కి సంబంధించింది. అందుకోసం బ్లోర్ అయితే మొత్తం తీసేసిర్రు. ఇంకొకటి వచ్చేసి మనకు మన బండికి మెయిన్ పని వచ్చేసి బ్లోర్ సంబంధించింది. లాస్ట్ సీజన్ 2 టైమ్స్ నాకు ఇబ్బంది పెట్టింది. ఈ రేకు వంక కావడము, ఆ పట్టీలు బెండ్ కావడము, కొద్దిగా క్రాక్ రావడము, ఏదో 2 టైమ్స్ ఇబ్బంది పెట్టింది కాబట్టి ఈసారి మొత్తానికే చేంజ్ చేద్దామని అనుకున్నా. ఇంకా ఏవైతే పంకలు కానీ ఆ సపోర్ట్స్ కానీ ఏవైతే కొద్దిగా బెండ్ అయినాయి, క్రాక్ వచ్చినాయో అవి తీసేసి కొత్త ఏమని అయితే చెప్పేసిన అనమాట. మన డస్మిస్ బండ్లకు వచ్చేసి స్టవాకర్లకు బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఇలాంటి పట్టాలు అనేటివి వేయాలన్నమాట. లాస్ట్ అటు సైడ్ ఇటు సైడు, ముందర రెండు బ్యాక్ సైడ్. ఎందుకంటే ఆ స్టవాకర్ ఒక క్రాంక్కు గడ్డి చుట్టుకుంటుంది అన్నమాట అటు సైడ్. ఈ పట్టాలు చుట్టడం వల్ల చుట్టుకోదు. అండ్ ఇక్కడ ఇంతకుముందు చెప్పినాం కదా ఫ్రెండ్స్, అవి ఏవేవి ఖరాబ్ ఉన్నాయో తీసేసి కొత్తవి వేయమని. కాబట్టి ఇతను మొత్తానికైతే మన పంకలు అయితే ఇప్పేసిండు. ఇప్పేసి వాటిని బయటికి తీయడానికి ఆ షాఫ్ట్ నుంచి బయటికి కొట్టేసి మన కొత్త వేయడానికి అయితే బయటికి మనం ఏమంటారు చాబీలు ఉంటాయి వాటికి నట్ సిస్టమ్ ఉంటుంది. ఆ నట్లు అయితే లూజ్ చేసేస్తే మనకు బయట సైడ్ తీయడానికి అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా తీసేసి కొత్తవి అయితే తీసుకొచ్చిండు. ఒక పంకలు కూడా ఒక రెండో ఏమో మన కొద్దిగా క్రాక్ వచ్చినాయి, బెండ్ అయినవి ఉండే, వాటిని కూడా కొత్తవి తీసుకొని వచ్చిండు అన్నమాట. అందరూ harvester వర్క్ అంటే repair చేస్తుంటే ఇతను మాత్రం ఈ వలసమాని మిషన్లకు సంబంధించిన మాడిఫైకి సంబంధించినటువంటి వర్క్ అయితే చేస్తుండు ఫ్రెండ్స్. ఇది సెకండ్ డే ఇంకో వేరే మిషన్ అయితే స్టార్ట్ చేసిండు వర్క్ చేయడము.
అండ్ మొత్తానికి పంకలు సపోర్ట్స్ అయితే ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇటు బ్యాక్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు వాళ్ళ సామాన్ని వర్క్తో పాటు ఈ రూటావేటర్ repair కూడా చేస్తారన్నమాట ఈ గ్యారేజ్ దగ్గర. నెక్స్ట్ మెయిన్ వర్క్ వచ్చేసి గడ్రం పట్టీలు సంసిపోయినాయి, అంటే అరిగిపోయినాయి. వాటిని తీసేసి కొత్త పట్టీలు అయితే వెల్డింగ్ కొడుతున్నాడు ఫ్రెండ్స్. మన బండికి వచ్చేసి ఈ స్టబాకర్ బేరింగ్ వచ్చేసి మనం ఎమర్జెన్సీలో లోకల్ బేరింగ్ అయితే వేసినాం ఫ్రెండ్స్. ఎప్పటికైనా లోకల్ బేరింగ్ వేస్తే పోతుంది కాబట్టి మనం ఆ బేరింగ్ తీసేసి వేరే బేరింగ్ అయితే వేయమన్నాం కాబట్టి అది కొద్దిగా బేరింగ్ అయితే రాలేదు కాబట్టి గ్రైండర్ పెట్టేసి కట్ చేస్తున్నాడు ఫ్రెండ్.
అయితే బ్లోర్ మొత్తం వచ్చేసి సీదా చేసేసి ఎక్కడెక్కడ మన క్రాక్లు వచ్చిన దగ్గర కానీ అక్కడ అంతా వెల్డింగ్ అయితే చేస్తున్నాడు ఫ్రెండ్స్.
బ్లోర్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. అండ్ థ్రెషర్ అయితే తీసి బయటికి పెట్టారు. అండ్ మనకు ఈ బాస్కెట్ వచ్చేసి పాత మోడల్ ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. మనకు ఎట్లా అంటే ఈ అడ్డం ఇది వచ్చేసి థర్డ్ డే అన్నమాట. మనం వచ్చేసరికి అయితే బాస్కెట్ కానీ థ్రెషర్ కానీ మొత్తం ఫిట్టింగ్ అయితే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, బాస్కెట్ ఆ రౌండ్స్ అని చెప్పిన కదా, ఆ పాత బాస్కెట్కు కొత్త బాస్కెట్కి అయితే తేడా అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ సీకుల మాదిరిగా అయితే మనకు సందు లేకుండా ఎక్కువ అయితే మనకు ఫిట్టింగ్ అయితే అయ్యింది. పాత బాస్కెట్ వచ్చేసి అడ్డం ఎక్కువ ఉండేది, ఇది ఏమో మన 4 సైడ్స్ సేమ్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి 4 వీల్ చైన్ setting అయితే చేస్తుండు. అండ్ న్యూట్రల్ గేర్ బాక్స్ కూడా చెక్ చేయమని అయితే చెప్పిన ఫ్రెండ్స్. మన ఈ స్టవాకర్లకు సంబంధించిన చైన్ కానీ ఈ బ్లోర్ కానీ సెట్టింగ్ అయితే చేస్తుర్రు ఫ్రెండ్స్.
చాలా వరకు ఈ సిలిండర్కున్న బుష్ థ్రెడ్డింగ్ అనేది లూజ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ సపోర్ట్ ఉంటుంది కదా పైన ఈ లప్ప చాలా మందికి కనబడదు. కనబడకపోవడం వల్ల అది ఇక్కడ టచ్ అయినప్పుడు డైరెక్ట్ అది ఇక్కడ ఈ సపోర్ట్ అనేది సిలిండర్కు తాకుతుంది కాబట్టి లూజ్ అవుతుంది. ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఫ్రెండ్స్ అందరూ.
4 వీల్ లింకులు అయితే తీసేస్తుండు ఫ్రెండ్స్. ఆ సెట్టింగ్ ఎక్కువ కావడం వల్ల 4 వీల్ లింక్ తీస్తే మన జీరో సైజ్ అయితే జీరో చేస్తుండు ఫ్రెండ్స్. పీటీఓ మోటార్ షాఫ్ట్కి వచ్చేసి ఈ సపోర్ట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, సపోర్ట్ బేరింగ్ దగ్గర మన షీట్ అయితే పోయింది. అక్కడ లైట్గా వెల్డింగ్ చేసి గ్రైండింగ్ అయితే పడుతున్నాడు ఫ్రెండ్స్. అయితే మన మొత్తం ఫిట్టింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఫ్యాన్తో సహా ఫిట్టింగ్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత లాస్ట్కి వచ్చేసి ఇప్పుడు మనం నెక్స్ట్ ఇక్కడ మన బెడ్కున్న రబ్బర్ బుషులు కూడా చేంజ్ చేయమని అయితే చెప్పేసినాం. ఎందుకంటే అవి కూడా అరిగిపోయినాయి కాబట్టి వాటిని కూడా అన్నిటితో పాటు వాటిని కూడా చేంజ్ చేసినట్టయితే మనకి వేరే ఇబ్బంది ఉండదని అవి కూడా చేంజ్ చేస్తున్నారు. ఈ 4 వీల్ న్యూట్రల్ గేర్ బాక్స్లో ఆయిల్ అయితే లేదని ఆయిల్ పోసిండు. మళ్ళీ ఈ ఆయిల్ సీల్కేంచి బయటకు వస్తుంది ఆయిల్. సో ఆయిల్ సీల్ పోయిందని ఇంకా న్యూట్రల్ గేర్ బాక్స్ ఇప్పేసి ఆయిల్ సీల్ అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం లోపల ఆ మట్టి ఆయిల్ సీడ్ పోవడం వల్ల మొత్తం లోపలికి మట్టి పోయి మొత్తం ఆ ఉండలు ఉండలు అనేది మట్టి అయితే లోపల ఉంది ఫ్రెండ్స్. ఆయిల్ సీల్ వేయాలంటే ఈజీ అనుకున్నా కానీ ఆయిల్ సీల్ వేయాలంటే మోటార్ మొత్తానికి ఈ గేర్ కాడ నుంచి మొత్తం లోపల షాఫ్ట్ కాడ నుంచి మొత్తం బయటికి తీసిన తర్వాతనే మనకు ఆయిల్ సీల్ తీయడానికి అయితే వస్తుంది ఫ్రెండ్స్. లేదంటే ఆయిల్ సీల్ వేయడం కష్టం. మొత్తం టోటల్ ఈ సామాన్ అంతా వెళ్ళిపోవాలి, షాఫ్ట్ కానీ ఈ టోటల్ వెళ్ళిపోయిన తర్వాతనే వేయడానికి వస్తుంది. ఈ మొత్తం క్లీన్ అయితే చేసేసి ఆయిల్ సీల్ అయితే వేసేసినాం ఫ్రెండ్స్. ఈ ఆధార్ పైప్ వచ్చేసి మనం ఇక్కడ సూర్యాపేట వెళ్ళినప్పుడు అయితే వంగింది ఫ్రెండ్స్, బెండ్ అయింది. ఎందుకంటే వాళ్ళు ట్రాక్టర్ ట్రాలీలకు వచ్చేసి ఆ బోరేలు కడతారు ఫ్రెండ్స్. వాటికి రాడ్లు అనేటివి తగిలించి బోరేలు కడతారు కాబట్టి ఆ వడ్లు అన్లోడ్ చేసే టైంలో ఇవి బెండ్ అయితే అయింది ఫ్రెండ్స్. ఇతను మొత్తానికి వాటిని తీసేసి కిందికి పెట్టి మంచిగా వాటిని ఇట్లా బెండ్ అయితే తీస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చెప్పినా కదా ఫ్రెండ్స్, ఇది వి షేప్లో పెట్టిస్తాను యాంగ్లర్స్. వాటి వల్ల సడన్గా మనము వడ్ల గుద్దినా కానీ ఏం కాదు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మన బండికి వచ్చేసి మొత్తం టోటల్ repair కాస్ట్ వచ్చేసి ఒక 30,000 అయితే అయ్యింది ఫ్రెండ్స్. టోటల్ ఖర్చు వచ్చేసి 30,000 అయ్యింది. అండ్ ఇట్లా ఈ రేకు పెట్టిస్తే కూడా చాలా బుర్జా పొలం కోసినప్పుడు, ఫోర్ వీల్ కోసినప్పుడు అయితే చాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. బుర్జా అంటే మన ఫ్యాన్కి అయితే వెళ్ళదు. అండ్ అందరూ మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేసి అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఫోర్ వీల్ రేక్ వచ్చేసి కూడా మనం ఈ విధంగా పెడితే మనకు లోపల న్యూట్రల్ గేర్ బాక్స్ అనేది గడ్డి అయితే చుట్టదు. అండ్ ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఎలాంటి వీడియోలు కావాలో అంటే చేయాలో కూడా మీరు వీడియో చేయండి ఫ్రెండ్స్. ఇందులో ఏమైనా నేను ఇంప్రూవ్ చేసుకోవాలంటే కూడా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.